ఏందయ్యా గట్ల అంటావు? ఇవాళ పండగ కదా పెత్తరమాస, మా అమ్మకి బియ్యం ఇయ్యద్దానయ్యా, మా తమ్ముళ్ళ దగ్గరికి పోతా.
ఎవరి తమ్ముళ్ళు?
గట్ల అంటావేందయ్యా?
ఎవరికైనా ఫోన్ చేసిల్లా వాళ్ళు?
గదానికి కూడా ఫోన్ చేస్తారా అనయ్యా? మనకు తెలియదా పోవాలని?
మినిమం కామన్ సెన్స్ లేదా? పర్మిషన్ తీసుకోవాలనే జ్ఞానం లేదా?
గట్ల అంటావు ఎందుకయ్యా? ఇదేమన్నా పెళ్ళా పేరంటమా చెప్పడానికి? వాళ్ళు ఏదో చిన్న పిల్లలు తెలిసి తెలియక ఫోన్ చేయడం మర్చిపోయి ఉండొచ్చు, మనకు కూడా తెలియదా నానయ్య? మనమన్నా పోవద్దా? మా అవ్వేనా మా ఇంట్లో నేనా మంది ఇంట్లో నానయ్య? మాట మాటకు తప్పు పట్టుకుంటారు.
తప్పు తీసేదేంటిదే? వాళ్ళు కనీసం ఫోన్ చేసిల్లా వాళ్ళు? ఇంటికి పోతే విలువ చేస్తున్నారా వాళ్ళు? విలువ చేయని వాళ్ళు ఇంటికి పోవుడు ఎక్కడిది? నువ్వు పోవుడు లేదు, చేసుడు లేదు. ఆ బుక్కడి పువ్వు మన ఇంట్లో లేదా?
బుక్కడు బువ్వలేక కాదయ్యా, పుట్టింటికి పోయి కంచంలో కారం వేసుకొని తిన్న నింబలమే అయ్యా నాకు. గట్లెందుకు అంటారయ్యా?
ఇవన్నీ చెప్పకు నాకు. కింద ఆ చెప్పుల కాడు ఉండేటోళ్ళని నెత్తిలో పెట్టుకుంటున్నావు వాళ్ళని. వాళ్ళకి విలువ ఇచ్చిన కొద్దీ పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా కొరిగినట్టు చేస్తున్నారు వాళ్ళు. పోవుడు లేదు, చేసుడు లేదు. వాళ్ళ.